Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. లక్షెట్టిపేట మండలం జిల్లా పరిషత్ జెండా వెంకటాపూర్ పాఠశాలలో 100% ఉత్తీర్ణత సాధించారు. దానిలో భాగంగా విద్యార్థులను యొక్క తల్లిదండ్రులను పిలిపించి వారికి పూల బొకేలతో చిరు సన్మానం చేయడం జరిగింది. ఇందులో భాగంగా అత్యధిక జీపీఏ సాధించిన మండల టాపర్ సాత్విక 9.8 మరియు 9 దానిపైన జీపీఏ సాధించిన విద్యార్థులను కూడా సన్మానించడం జరిగింది. 8 మరియు 9 జీపీఎస్ సాధించిన ఐదుగురు విద్యార్థులకి పూల బొకేతో సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు యశోధర మాట్లాడుతూ 100% రిజల్ట్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది అని తెలియజేస్తూ, అదేవిధంగా అత్యధిక జీపీఎస్ సాధించి మండల టాపర్గా నిలవడం చాలా సంతోషాన్ని కలిగించిందని తెలియజేశారు. జిల్లా పరిషత్ జెండా వెంకట్రాపూర్ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేశారు. విద్యార్థులు అందరినీ మిఠాయిలు తినిపిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రధానోపాధ్యాయురాలు జి యశోధర, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
ఉండండి, ఉండండి, మంచి చదివిన.